అంటున్నారు నెక్స్ట్ అమ్మా మైక్ దగ్గర మేము మాది కుర్చేటి మండలం అగురారం నా పేరు కర్ణాటక సుబ్బులు నాకు ఆపరేషన్లు జరిగినాయి కాలు ఇరిగితే నాకు ఇచ్చిన పథకాలు రాని లేవు నువ్వు నేను అన్ని పొందిన మూడు లక్షల నలభై వేలు నాకు చెందినాయి ఇప్పుడు ఈ జగ ఏం చేసిన మేలు ఎన్నడూ మరవలేము ఆ పట్టుకో చంద్రబాబు చేసినందుకు మేము ఎంతల్లా ఆడిపోయినా నాకు ఆయాసం ఉంది నేను సచివాలయం ఆడిపోయి తెచ్చుకోవాలంటే మూడు మాటలు కూకొని లేచిన నాతోట ఒక వస్తుంటే ఆ పిల్ల దిన్నె తట్టుకొని పడి ముక్కు పగిలిన ఎత్తన మొత్తం కాదేరికి అడిగిపోయారు లెమ్మటే ఇచ్చిర్రు పిచ్చిన ఎమ్మెను చూసి నువ్వు చేసిన మేలు ఎప్పుడు నేను మరువను నాకు అందిన పథకం ముండవోపులు పింఛని వస్తుంది నాకు నలభై ఐదేళ్ళు వచ్చింది నేను పొదుపులో ఉండ లీటర్గా నాకు చెందుతున్నాయి నాకు రైతు భరోసా చెందింది నాకు వేసిన అదే పథకం చెందింది ఈ డబ్బులు అన్నీ చెందినయి మూడు లక్షల నలభై వేలు నాకు చెందినాయి నాకు ఇద్దరు కొడుకులు ఏడుగురు మనవళ్ళు ఒక మనవరాలు నువ్వు తాగుతున్నావు నన్ను కూర్చోబెట్టి ఆసుపత్రి ఖర్చులు మొత్తం నిన్న నేను ఇప్పుడు తొమ్మిది రోజులైంది ఆపరేషన్ చేసుకొని వచ్చిన కాకాని పోయి మళ్ళీ నాకు నడువు నొప్పి వచ్చింది ఇప్పుడు వచ్చినా కానీ ఇబ్బంది లేదు నువ్వు మందులు నేను మందులు తెచ్చుకుంటాను నీ డబ్బులతోటి నేను అన్ని బాగుపడ్డా నువ్వే నాకు మేలు చేసింది జై జగన్ మా దగ్గర ఎంకారెడ్డి మాకు నాయకుడు పాత కొట్టారెడ్డి అన్నా ఇక్కడ వచ్చిన వితంతువులు కానీ వికలాంగులు కానీ ఇంట్లో నుంచి బయటికి పోవటానికే అవకాశం లేనటువంటి వారిని మీ ఎదురుగా నిలిపించోబెట్టి మీతో మాట్లాడే అవకాశం ఇచ్చినందుకు ఈ వికలాంగుల తరపున వితంతువుల తరపున అందరి తరపున మీకు పాదాభి వందనాలన్నా అన్నా పెంచిన టీడీపీ గవర్నమెంట్లో వెయ్యి రూపాయలు ఇవ్వటం కాదన్నా ఒక పింఛను ఒక వ్యక్తి చనిపోతేనే రెండో వ్యక్తికి జన్మభూమి కమిటీలో పింఛన్ శాంక్షన్ చేసిందన్న ఊర్లో అందుకు తప్పక పింఛను పింఛన రెండో పింఛన్ ఇవ్వాల ముందు రెండు వేలు ఇచ్చింది లాస్ట్ రెండు నెలల్లో ఇచ్చారన్నా ఆ తర్వాత మీరు మూడు వేలు చేస్తారని స్టార్ట్ చేసిన తర్వాత గద్దలన్నీ రెడీలో ఉన్నాయన్నా ఈ వాలంటీర్లని ఆపాలి ఏ విధంగా ఈ జగన్మోహన్ రెడ్డి గారికి పేరు రాకూడదు వీళ్ళని ఏ విధంగా అయినా ఆపాలని నాలుగు గద్దలు తోడయ్యి రామోజీరావు రాధాకృష్ణ చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ ఐదో గతం తోడు చేసుకున్నారన్న పురంధేశ్వరిని ఇప్పుడు ఛాన్స్ దొరికి అక్కడికి ఎన్నికల కమిషనర్ కి లెటర్ రాసి ఒక్క దెబ్బ ముసలి గుడ్డోలు మేరేశాడన్నా వీళ్ళ ముసురు పది రాళ్ళు రాయైన పగిలిద్దన్నా పది మంది చూపు తగిలితే అరవై లక్షల మంది చూపు ఈ ఐదుగురికి వీళ్ళు నామ రూపకాలకి లేకుండా పోతారన్నా మీకు మీరు ఈ రెండు వేల ఇరవై నాలుగు ముఖ్యమంత్రి కాదన్నా మీరు కంటిన్యూ ముఖ్యమంత్రి అన్నా మీరు అదే విధంగా మీకు మాకు మా ఇన్నపం నేను ఒక్కటే చెబుతున్నాను లాస్ట్ ఫైనల్ గా వాలంటీర్లు కంటిన్యూ కావాలి వికలాంగులకు అందరికీ హెల్ప్ చేశారన్నా వికలాంగుల కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని కోరుతున్నానన్నా అదే విధంగా మామ మటుకొంగ ఇంకొకటన్నా నేను వికలాంగుణ్ణి కానీ నేను ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచి కార్యకర్తలన్నా నేను బూత్ కమిటీ కన్వీనర్లన్నా ఇప్పుడు ప్రజెంట్ గత నాలుగున్నర సంవత్సరాలలో నిజమైన కార్యకర్తలు నష్టపోయారన్న దర్శి నియోజకవర్గంలో ఆ కార్యకర్తల్ని భూసేపాలు చేప్రజా రెడ్డి గారు కొంచెమైనా ఆదుకున్నారు మీరు నెక్స్ట్ ముఖ్యమంత్రి అయిన తర్వాత దర్శి నియోజకవర్గ కార్యకర్తల్ని ఆదుకోవాలని కోరుకుంటూ మీరు కంటిన్యూగా ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటున్నారన్న జయ వికలాంగులకి కార్పొరేషన్ ఉంది మీరు అన్నట్టు మీ పెద్దలు గద్దలు ఈ జనం ఏమనుకుంటున్నారో వింటే బాగుంటుంది వాళ్ళు కూడా వింటున్నారనే ఆశిస్తున్నావు మీరు చెప్పినటువంటి పెద్దలు గద్దలు మీరు ఏ రకంగా అనుకుంటున్నారనేటటువంటి ఇంకా అన్న అక్క మీరు ఎవరన్నా మాట్లాడతారా ఇక్కడ ఇక్కడ మైక్ ఇవ్వండి అదిగో అన్న నీకు నా అన్న నా భర్త చిన్నపిల్లప్పుడు వదిలేసి అన్న నేను చాలా బాధలు నువ్వు వేసిన భాంతో నా కూతుర్ని చదివించుకుంటున్నానన్నా నాకు కూడా పింఛన్ వస్తుందన్న ఒంటరి మహిళ పింఛ అన్న ఎప్పుడైనా నీ జన్మ మేము మర్చిపోలేమన్నా అన్న మీకు రుడ పైన ఉంటామన్నా నేను జగన్ అన్న నా కూతురు డిగ్రీ సెకండ్ ఇయర్ చదువుతుంది అన్న నాకు రూపాయి ఖర్చు లేకుండా నీ డబ్బులతో నేను చదివేస్తున్నానన్న నా కూతుర్ని ఎప్పుడైనా నువ్వే ఉండాలన్నా మాకు అన్నా నీ సొమ్ముకు మేము రుడపడి ఉన్నామన్నా ఎప్పుడైనా నా జగన్ అన్న నా అన్న నా పెద్ద నువ్వేనన్నా జై జగన్ అన్న ఇంటింటికి లబ్ధి చేకూర్చడం మన జగన్ అన్న లక్ష్యం చంద్రబాబు గారు ఒకసారి చీరలు పంచుతామని చెప్పి తీసుకొచ్చి ఎంతమందిని తొక్కిసలాటలో చంపేశారో మీకు తెలుసు ప్రతి సంక్షేమం ఇంటికి చేరాలనేటటువంటిది మన ముఖ్యమంత్రి మనన్న చేసిన ఆలోచన తప్ప మరొకరు కూడా చేయలేదని తెలియజేస్తూ మైక్ ఎవరి దగ్గర ఉందో ఒక్కసారి చేయద్దాం నువ్వు మాట్లాడతావు బాబు మైక్ ఒకసారి ఎక్కడ మాట్లాడ జగన్ గారికి గారికిమస్కారాలు పెద్ద